గడిచిన సుమారు మరి మినిమం పన్నెండు నెలల క్రిందట, అనగా సంవత్సరం కిందట మరి ఏదైతే సుమారు పద్దెనిమిది వేల గజాలు పైచీలకు భూమిని ఆ రోజు క్రైస్తవ మిషనరీ భూముల్ని మరి ఈరోజు వారి వారి స్వాధీనం అనగా అప్పుడు ఎంపీగా ఉన్న ఎంవివి సత్యనారాయణ మరి ఆక్రమించుకున్నారో ఆ యొక్క ఎంవివి సత్యనారాయణ గారు ఆక్రమించుకొని మరి వారు లోపాయికార యొక్క ఏ వ్యాపారాలు చేసి ఏదైతే ఆ క్రైస్తవ భూముల్ని తన భూమి తన భూమిగా మార్చుకొని కొంతమంది బినామీ పేర్ల మీద అది కొనసాగించి ఆ రోజు ఏదైతే ఈ యొక్క పద్దెనిమిది వేల పైచీలకు గజాలు తాలూకా ఈ యొక్క భూమి ఇప్పుడు మనకు కనబడుతుంది. ఆ భూమి ఆ రోజు మరి వారు హ్యాండ్ ఓవర్ చేసుకొని కన్స్ట్రక్షన్ ప్రారంభించినప్పుడు మరి అదే సమయంలో జన సైనికులు అయితేనేమి, మరి ఇప్పుడు కూటమి సభ్యులుగా ఉన్న ప్రతి ఒక్కరు టీడీపీ సభ్యులు అయితేనేమి, అలాగే బీజేపీ సభ్యులు అయితేనేమి ఇదే ప్రదేశంలో ధర్నాకి దిగినప్పుడు ఇక్కడ బారికేడ్ను మరి క్లోజ్ చేయించి వెళుతున్న ఇక్కడి నుంచి మద్దిలపాలెం వెళ్ళే రూట్ ఏదైతే ఉందో ఆ రూట్ని క్లోజ్ చేసి వాళ్ళకు అనుకూలంగా ఆ రోజు మార్చారు. అదే యొక్క రూట్ని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం చూడొచ్చు ఈ రూట్ని. ఈరోజు ఈ బారికేడ్లు ఏవైతే బారికేడ్స్ ఉన్నాయో అక్కడ బారికేడ్ నుంచి ఈ బారికేడ్లు ఈరోజు మరి ఇప్పుడిప్పుడు ఒక ఐదు నిమిషాల ముందు మరి తొలగించడం జరిగింది. మరి మనం ఇలా ముందుకు వెళ్ళినట్లయితే చాలా క్లారిటీగా మనకు కనబడుతుంది. ఇక్కడ ఏవైతే మరి బారికేడ్లు మరి ఇంకా కొంచెం ఇంకా తొలగిస్తారో మరి ఇవి కూడా మరి తొలగించే ప్రక్రియలో ఇప్పుడు ఇక్కడ ఏదైతే మరి ఇప్పుడు జన సైనికులు చేస్తున్నారో వారి యొక్క ధర్నాను మరి అది కొనసాగించడం జరుగుతుంది. మరి ఆ రూట్ను ఆ రోజు మరి క్లోజ్ చేయించారు. మరి ఈరోజు ప్రత్యేకంగా అది తెరిచే క్రమంలో మరి ఇప్పుడు ఇప్పుడు మనకు కనబడుతుంది ఏదైతే మరి తెరిచారో ఈ తెరిచిన యొక్క ప్రదేశం మరి ఎవరైతే వాహనదారులు ఉన్నారో వాహనదారులు కూడా మళ్ళీ ఎప్పుడు యథావిధిగా ముందున్నప్పుడు ఎలాగైతే రోడ్డు ఉండదో అది యథావిధిగా మళ్ళీ వెళ్ళడానికి ఒక ప్రక్రియని మరి ఏర్పాటు చేశారని చెప్పాలి. ఈ విషయంలో చాలామంది మనతో పాటు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సిబిసిఎన్సీ ఆస్తులు ఉన్నాయో మరి ఆ సిబిసిఎన్సీ ఆస్తులు మరి ఎంఈవీ గారు ఆ రోజు ఎంపీగా ఉన్నప్పుడు మరి ఆక్రమించుకొని మరి కొంతమంది క్రైస్తవ సమూహాన్ని మరి తన సొంతం చేసుకొని నిజంగా మిషనరీ భూములు అసలు అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. అలాగే ముస్లిం భూములు ఏవైతే ఉన్నాయో వక్ఫ్ భూములు అవి అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. అలాగే దేవాదాయ ధర్మదాయ శాఖ భూములు ఇవి అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. అంటే ఎవరు కొనడానికి ఎవరు అమ్మడానికి లేదు. అలాంటి భూములు సైతము మరి క్రైస్తవులను ఏమార్చి ఆనాడు ఏవైతే ఎంపీ గారు మరి గతంలో ఉన్న ఎంపీ గారు ఎంవివి సత్యనారాయణ గారు హ్యాండ్ఓవర్ చేసుకున్నారో ఆ భూముల్ని ఈరోజు మళ్ళా జన సైనికులు కూటమిగా ఏర్పడి మళ్ళీ ప్రజలకు హ్యాండ్ఓవర్ చేస్తున్నారు. మరి చాలామంది ఆ రోజు వాహనదారులు ఎవరైతే ఉన్నారో అలాగే ఆటో కార్మికులు చాలా ఇబ్బందులకు గురయ్యారు.
అందులో మరి చాలామంది మనతో పాటు ఉన్నారు. అందులో ఒక ఆటో కార్మికుడు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఆ రోజు ఇది ఆక్రమించుకొని రోడ్డుని మరి క్లోజ్ చేశారు. మరి క్లోజ్ చేసిన ఈ రోడ్డు ఏదైతే ఉందో మరి దీని విషయంలో మరి చాలామంది ఇబ్బందులు పడ్డారని చెప్పారు ఆ రోజు. ఎందుకంటే ఇది మద్దిలపాలెం వారికి వెళ్ళే రోడ్డు, ఇటు పక్క మరి కాంప్లెక్స్కి వెళ్ళే రోడ్డు. మరి ఆయన సొంత ఆలోచనల కొరకు ఇది ప్రత్యేకంగా మరి దీన్ని క్లోజ్ చేయడం జరిగింది. దీని విషయంలో అంటే దీని విషయంలో రానున్న దినాల్లో అంటే ఇప్పుడు చేస్తున్న ప్రక్రియ మంచిదంటారా?
చాలా మంచిది సార్. ఎందుకంటే మన రా సిరిపురం నుంచి రావాలన్నా సరే, ఆర్కే బీచ్ నుంచి రావాలన్నా సరే, రామాడగిస్కి వెళ్ళాలన్నా, మద్దిలపాలెంకి వెళ్ళాలన్నా స్ట్రైట్గా వెళ్ళిపోవచ్చు. అలాంటిది ఇప్పుడు ఈ చివరి నుంచి కాంప్లెక్స్ వరకు వెళ్ళి కాంప్లెక్స్ మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ ఆ చివరి నుంచి చివరి రావడానికి మళ్ళీ ట్రాఫిక్ జామ్ అవుతుంది. అర్జెంటుగా ఎమర్జెన్సీ పనిలో తీసుకెళ్ళాలంటే అది కూడా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు కాంప్లెక్స్కి వెళ్ళాలంటే జస్ట్ చిన్నగా వీఐపీ రోడ్ నుంచి రైట్ సైడ్ వెళ్ళిపోతే కాంప్లెక్స్కి వెళ్ళిపోతాం. అలాగే ఇప్పుడు మళ్ళీ సిరిపురంకి వెళ్ళి యూటర్న్ తీసుకొని రావాల్సి వస్తుంది. ఆ సిరిపురం దగ్గర కూడా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది. అలాగే దీంతో పాటు డౌన్లో కూడా నాకు కాంప్లెక్స్ ఎదుర్కొంటే ఇంకో డివైడర్ వేసారు అడ్డంగాన, అంటే నైన్ హండ్రెడ్ కే యూటర్న్ తీసుకొని పైకి వచ్చే రూటు క్లోజ్ చేశారు. క్లోజ్ చేసి మళ్ళీ కాంప్లెక్స్ నుంచి మళ్ళీ యూటర్న్ తిప్పుతున్నారు. దానివల్ల అక్కడ కూడా చాలా ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఇలాంటి ప్రక్రియలు ముందు ముందు అన్ని క్లియర్ చేస్తే వాహనదారులకు కానీ, స్కూల్కి వెళ్ళవలసి కానీ, ఎమర్జెన్సీ అంబులెన్స్కి వెళ్ళాలైనా సరే ఇలాంటి ఉండడం వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇలాంటి క్లియర్ చేయడం వల్ల ప్రజలకు ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వాళ్ళకి కూడా ఇలా క్లియర్ చేయడం చాలా మేలు పరిస్థితిగా అవుతుంది. ఇది చేయడం చాలా మంచి పనే,
రైట్ రైట్ అండి. ఈ ప్రక్రియలో ప్రజలు ఏదైతే మార్పు కోరుకున్నారు అంటున్నారో ఆ మార్పుకి మొదటి పునాది అంటారా ఇది?
చాలా పునాది. విశాఖపట్నంలో మొట్టమొదటిసారిగా చేసే మంచి పని ఏదంటే ఇదే. వాహనదారులకి ఇబ్బంది పెట్టకుండా, వెళ్ళే వెహికల్స్కి ఇబ్బంది పెట్టకుండా ఉన్న క్లియర్ చేస్తే ఇదే స్టార్టింగ్. ఇది స్టార్టింగ్ చేస్తే ఆల్మోస్ట్ ఎండింగ్ ఇంకెంతవరకు వెళ్ళొచ్చో మనం ఊహించుకోవాల్సిన అవసరం లేదు. ఓట్లేసి గెలిపించాను కాదు, ఓట్లేసి గెలిపించిన వాళ్ళు చేసే ప్రక్రియ స్టార్టింగ్ ఇదే కాబట్టి మేము దానికి ఎంతో మేము ఆనందపడుతున్నాం. ఇలాంటి కంటిన్యూగా ఆగకుండా జరగాలని చెప్పేసి మేము ఎంతో ఎదురు చూస్తున్నాం.
అంటే ఇప్పుడు ఏదైతే ఇప్పుడు కూటమి సభ్యులు చేస్తున్నారో అంటే ఇప్పుడు అంటే ఒక పక్క ఇంకా ప్రమాణ స్వీకారం కూడా అవ్వలేదు కదా, అంటే ఇది పర్లేదంటారా, మంచిదంటారా?
ప్రమాణ స్వీకారం అవ్వక ముందే ఎంత చేస్తున్నారంటే ఇంకా ప్రమాణ స్వీకారం చేసినది ఇంకెంత చేస్తారని మనం ఊహించుకోవాలి. ఇది మంచిగా చేస్తున్నారు సార్. మంచి చేసినప్పుడు ఏది చెడ్డ అని మనం అనకూడదు. దాన్ని బట్టి ప్రమాణ స్వీకారం చేయక ముందే ఇంత చేస్తున్నారంటే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకెంతవరకు చేస్తారనేది మనం ఆలోచించుకోవాలి.
రైట్ అండి. అంటే గతంలో ఏదైతే వైసీపీ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు చాలా చాలా ఆస్తులు ఆక్రమించుకున్న అపోహలు ఉన్నాయి, మరి రూమర్స్ కూడా ఉన్నాయి, కొన్ని జరిగాయి కూడా. మరి ఇప్పుడు అవన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకోవడం మంచిదంటారా?
మంచిదే కదన్న, చాలా మంచిది. ఇప్పుడు లాక్కోవడం అన్నది చాలా తప్పు. అది మళ్ళీ లాక్కోవడం తిరిగి ఇప్పించడం అనేది ఎంతో మంచిదే కదా. అది ఏ రకంగా ఎంపీ కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ఎవరైనా సరే స్థానికుల దగ్గర కానీ ఏవీ లేనివాడి దగ్గర లాక్కొని మళ్ళీ ఆడికి ఆడే కోట్లు కోట్లు గడిచ్చే బదులు లేనోడికి లేనోడికి పెడితేనే మంచిది. ఉన్నోడి దగ్గర తీసుకొని లేనోడికి పెట్టాలా, ఉన్నోడి దగ్గర తీసుకు లేనోడి దగ్గర తీసుకొని మళ్ళీ ఉన్నోడు ఇంకా కోట్లు గడిస్తే అందరూ రైట్ అంటారు. అది ఇలాంటి ప్రక్రియ చేయడం చాలా మంచిదే. ప్రజలకు ఉపయోగపడి పని చేస్తే ఏదైనా సరే మంచిదే.
అంటే ఈ మార్పు రేపు రానున్న దినాలు శుభసూచకం అంటారా?
చాలా శుభసూచకం. First VIP road VIP road అంటేనే మంచి ఫేమస్ విశాఖపట్నంలోనే. ఎందుకంటే క్రికెటర్స్ కానీ, వీఐపీస్ కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి ఎవరైనా సరే ఇదే రూట్లో వెళ్ళేవారు. అలాంటి వీఐపీ రోడ్నే మూసారు. ఇప్పుడు అలాంటి వీఐపీ రోడ్ స్టార్టింగ్ ఎక్కడి నుంచే మీరు ఓపెన్ చేస్తున్నారు కాబట్టి జన మన కూటమి సభ్యులు అది ఎంతో మంచిది. చాలా ముందు ముందు ఇంకా ఎక్కువగా జరుగుతుంది, ప్రయోజనం జరుగుతుంది ఊహించుకుంటున్నాం. Okay, thank you.
మరి చాలామంది వాహనదారులు మరి మనతో పాటు వస్తున్నారు. మరి ఆ రోజు ఈ దారి మూసేసినప్పుడు చెన్ని అంటే చాలా అవకతవకలు పడ్డారు, చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా ఇరకాటంలో పడ్డారు. ఎందుకంటే మద్దిలపాలెంకి ఎవరికైనా సర్వీస్ ఇవ్వాలంటే ఈ మద్దిలపాలెం కానీ తగరపువలస కానీ మధురవాడ వెళ్ళడానికి ఒక చాలా అంటే చక్కనైన రూట్ అని చెప్పాలి. ఆ రూట్ని ఆ రోజు మరి వైసీపీ వాళ్ళు మరి కేవలం మరి వాళ్ళు మాజీ ఎంపీ ఎంవీవీ సత్యనారాయణ గారి కోసం అది క్లోజ్ చేశారు. మరి ఆటో కార్మికులు మనతో పాటు ఉన్నారు. అసలు విషయం ఏంటో కనుక్కోవడానికి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఆ రోజు మరి ఎంవీవీ గారి కోసం ఇది అంతా క్లోజ్ చేశారు, మరి బారికేడ్లు కూడా వేసేశారు.
అవును సార్. అవును.
అంటే రూటుకు ముహూర్తం బాగోలేదని, లేదా రూటు బాగోలేదు, వాస్తు బాగోలేదని.
అవును సార్.
నిజానికైతే అది కాదని అందరికీ తెలుసు.
తెలుసు.
మరి ఈరోజు జన సైనికులు కూటమికి ఏర్పడిన వెంటనే, అంటే ఏర్పడిన మరుసటి రోజే మొత్తం మనీ దారిని ఓపెన్ చేశారు. ఇది మంచిదా చెడా?
అవును సార్. ఆ! మంచిదే సార్.
ఏ విధంగా
దానివల్ల ఏంటంటే మనకి ట్రాఫిక్ కొంచెం తగ్గుతది కదా సార్. మనకి మద్దిలపాలెం అది వెళ్ళాలన్నా మనకి ఇదివరకైతే మనకి చుట్టూ తిరిగి వెళ్ళాల్సొచ్చేది. కాకపోతే ఇప్పుడేంటంటే అక్కడ మనకి మళ్ళీ ఇదివరకు ఎప్పటిలాగే రోడ్డు క్లియర్ అయింది కాబట్టి మనకి కొంచెం ఈజీ అయిపోద్ది. తర్వాత ప్యాసింజర్స్ కూడా త్వరగా వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటారు కదా! టైం సేవ్ అవుతది సార్.
టైం సేవ్ అవుతుంది అంటారు.
అవును సార్.
అంటే ఎవరికి ఇబ్బందులు అంటే ఆ రోజు చాలా ఇబ్బందులు పెట్టారంటారా ఆ రోజుల్లో?
అంటే అప్పుడు ఇబ్బంది పడ్డారంటే మాకైతే లే తెలీదు కానండి. దానివల్ల ఏంటంటే కొంచెం దారి మూసేయడం వల్ల ఎవరికైనా కొంచెం ఇబ్బందే కదా సార్. ఇప్పుడేంటి మరి ఓపెన్ అయింది కాబట్టి ఫ్రీ అయిపోద్దనమాట.
రైట్ అండి. అంటే కూటమి సభ్యులు అంటే పదవిలోకి వచ్చిన ఇంకా ఇంకో కొద్ది ఒక రోజులోనే అంటే ఇంత బహుత్తరమైన కార్యం చేస్తున్నారు.
దానివల్ల మంచే.
అంటే రానున్న దినాల్లో ఇంకా చాలా కార్యక్రమాలు చేస్తామని చెప్తున్నారు. అంటే ఎంతవరకు నిజమంటారు?
ఆ! చేయాలి. అంటే మరి చేస్తానన్నారు కాబట్టి చేస్తారు సార్. చేస్తారు. దానివల్ల ఏంటంటే ప్రజలకి మంచి చేస్తారని నేనైతే నమ్ముతున్నాను పవన్ కళ్యాణ్.
అంటే జగన్ గారు ఆ రోజు చేయలేనిది వీళ్ళు ఏం చేస్తారని రేపు
అంటే మరి వాళ్ళు ఏం చేస్తారనేది మనకి తెలీదు. చేస్తారండి. పవన్ కళ్యాణ్ అయితే చేస్తారు పర్లేదు.
మీ పేరు చెప్పండి.
నా పేరు సతీష్ అండి.
మంది ఆటో కార్మికులు మనతో పాటు ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు ఈ యొక్క ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో మరి కన్స్ట్రక్షన్ చేయడానికి బిల్డింగ్ కోసం రూట్ని క్లోజ్ చేయడానికి ఆ ఇబ్బందులు పెట్టినప్పుడు మరి ఇటుపక్క మధురవాడ, మరి అటు తగరపువలస, మరి మద్దిలపాలెం వెళ్ళే ఆటో కార్మికులు చాలా ఇబ్బందులు పడి ఇదంతా అంటే మూలంతా తిరుక్కొని కాంప్లెక్స్ దగ్గరికి వెళ్ళి కటింగ్ చేసుకొని రావాల్సి వచ్చేది. మరి ఈరోజు మరి జన సైనికులు ఇంకా పదవిలోకి వచ్చి వచ్చిన కూటమి సభ్యులు ఆ యొక్క దారిని ఓపెన్ చేశారు. ఇది శుభపరిణామం, మంచిదా కాదని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఈరోజు మరి జన సైనికులు ఎవరైతే ఉన్నారో ఈ దారిని ఈరోజు ఓపెన్ చేశారు, ఇది మంచిదంటారా?
అది ఆ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ అవుతుంది కదా, అక్కడ సిగ్నల్ లేకపోతే దాని గురించి చూస్తారని చెప్పి క్లోజ్ చేస్తారు. అర్థమైందా? దానివల్ల స్కూల్ పిల్లలకి ఇబ్బంది, టెంపునీ స్కూల్కి ఇబ్బంది, రామటాకి సెల్లోకి ఇబ్బంది, సత్యం జంక్షన్ ఇల్లోకి ఇబ్బంది, సీఎంఆర్ సెంటర్కి వెళ్ళవలసిన ఇబ్బంది. ఆ సందులో నిన్ను నుంచి వెళ్ళి ఆ తిరుక్కొని ఇలా వచ్చి వెళ్ళడానికి అంత సరదా ఏంటి? స్కూల్ పిల్లల టైం అయిపోతే స్కూల్ లోపలికి రాని ఉంటుంది. కంగారు స్పీడ్కి వెళ్తే చివరికి వెళ్ళి చుట్టూ తిప్పుకొని రావాలా. స్కూల్ ఎంత బేగ వెళ్తావు, ఎంత బేగ ఇది అవుతారు చెప్పండి? ఆడి ఆడి బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేస్తున్నా చెప్పి మూసేస్తారా? ఇప్పుడు ప్రభుత్వంలో రాగానే వెంటనే రేపు తెల్లవారు కూడా అది ఏటి ఉండదు. అది
అంటే ఇది శుభ పరిణామ పరిమాణం అంటారా, ఇది ముహూర్తం అంటారా?
ముహూర్తం అంటే ప్రభుత్వం ఉన్నారు కదండి వాళ్ళు, అందుకే అలా
అలా కాదు. అంటే మొట్టమొదటి డైరెక్ట్గా ఎంఎంఏ ఎంఎంఏని అటాక్ చేశారు. అంటే ఇంక చాలా వరకు అంటే వైసీపీ నాయకులు ఆపరించుకున్నారు కదా.
రోజు రోజు మొత్తం అన్నీ వస్తాయి, జరుగుతాయి. అప్పుడే ఇంకా ఈ రోజే కదా, ఈ నెల రోజుల్లో మొత్తం అన్నీ సెట్ అయిపోతాయి.
Very good.
అది
అంటే పవన్ ఒక మాట అన్నాడు, మేము అధికారంలోకి వస్తే మా పని మేము చేసి చూపెడతామంటున్నారు. అది తప్పకుండా చూపిస్తారంటారు.
చేస్తారు, చేసి చూపిస్తారు, చేసి జరుగుతుంది కూడా.
ఆల్రెడీ చూపిస్తున్నారు కూడా.
వచ్చిన అధికారులు మరుసటి రోజు జరిగిందంటే ఇంక జరగ జరుగుతుందా జరగదా మీకు తెలుసు కదా, అది సంగతి.
రైట్ రైట్ అండి. అంటే గతంలో ఉన్న ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి? ఒక మాట
ఒక మాట అంటే తేడా అంటే తేడా వస్తుంది, మనం వస్తుంది అంటే వచ్చిందని వెంటనే చెప్పేయకూడదు, చూసి చెప్పాలి. అది.
మీ పేరు?
నా పేరు చరణ్.
రైట్, మీరు చెప్పండి, అంటే ఎలా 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 ఉంది, ఏంటి పరిమాణం ఎలా ఉంది, దారి ఓపెన్ చేయడం?
ప్రజెంట్ ప్రజెంట్ సార్ మొన్నటిదాకా అయితే మా కాలేజ్ పిల్లలు, ఆటో డ్రైవర్లు ఒక బళ్ళు తిరగాలన్నా కార్లు వెళ్ళాలన్నా అటు సైడ్ రూట్ వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడేవారు. కాలేజ్ లేట్ అయినా సరే స్పీడ్గా వెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నతో మామూలుగా మీ మాటలు కాసి కాలేజీలోని వాళ్ళు లేట్గా వెళ్ళి ఆ స్పీడ్లో వెళ్ళినా మామూలుగా కార్లకి బళ్ళకి యాక్సిడెంట్లు అవి చిన్న చిన్నవి జరిగేవి. అవి కామన్, అవి ఎవరు పట్టించుకునేవారు కాదు. ఇప్పుడు మా బాధలు వీళ్ళు వచ్చారు, వచ్చిన మరుసటి రోజే ఇది కొంచెం క్లియర్ చేయడానికి చూశారు. ఇంకా రాను రాను చేస్తారు, చాలా చేయాల్సినవి చేస్తారు, జరుగుతాయి.
అదే
అది ప్రజలు చూస్తారు పక్కాగా. చూసి ఈ ప్రభుత్వం ఎలాంటిదో, ముందు ఉన్న ప్రభుత్వం ఎలాంటిదో తెలుసుకుంటారు. వాళ్ళే ఏం చేశారు, ఏం చేయబోతున్నారు, అంతకుముందు ఏటి ఇచ్చారు, ఏం చేశారు, ఎలాగ అభివృద్ధి చేశారు, ఇప్పుడు ఎలా చేస్తారు చూస్తారు.
రైట్.
అంతనా ఇబ్బంది లేకుండా ఉంటుంది
అంటే రానున్న దినాల్లో ఈ ప్రభుత్వం యొక్క అంటే పనితీరు సూపర్గా ఉంటుందా, లేకపోతే మిడిల్గా ఉంటుందా, హైలైట్గా ఉంటుందా?
సార్. హైలైట్గా ఉంటుంది, సూపర్గా కాదు సార్. ముందు ప్రభుత్వం కాకుండా దానికి ముందు ఉన్న ప్రభుత్వం ఎలా చేసింది అందరికీ తెలి అందరికీ తెలిసిందే, అందరికీ తెలిసిందే కాబట్టి ఒక్క చాయిస్ ఒక్క చాయిస్ అని ఇచ్చారు. ఇప్పుడు చూపించారు ఎలాగుందనేది. ఇప్పుడు మళ్ళీ వచ్చారు కాబట్టి ఇప్పుడు సూపర్ కాకుండా బంపర్ సూపర్ హిట్ అవుతుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగుంటుందో రాబోయే కాలంలో చూడండి మీరే, అందరూ ప్రజలు చెప్
రైట్ మరి రైట్ మరి మీ పేరు చెప్పండి.
మా పేరు నాయుడు అండి.
రైట్, మరి ఆటో కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ రోజు చాలా ఇబ్బందులు పడేవారు వినోద్ మీద. ఎందుకంటే వినా ఇబ్బందులు పడిన వారికి తెలుస్తుంది కష్టం కష్టం విలువేంటి అనేది. మరి ఒకవేళ కష్టం కస్టమర్లు ఎవరైనా మధురవాడ తీసుకెళ్లాలన్నా, మద్దిలపాలెం డ్రాప్ చేయాలన్నా సరే మరి ఇదే ప్రాంతం అయి ఉంది. ఆ రోజు ఆపేసినప్పుడు ఎన్ని శ్రమలు పడ్డారో, ఎన్ని ఇబ్బందులు పడ్డారో ఈ రోజు దానికి మించిన ఆనందం మరి వెల్లబిస్తున్నారు. అలాగే వాహనదారులతో పాటు చాలామంది బైకర్లు కూడా, కార్లు వెళ్ళే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులకు గురయ్యారు. వారిలో కూడా చాలామంది మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే ఈ యొక్క కూటమి మరి ఏర్పడిన వెంటనే మొట్టమొదటి శుభపరిమాణం అని అంటున్నారు. అంటే ఒక మామూలు కామన్ పీపుల్గా మీరు ఏమంటారు?
ఇప్పుడు ఇక్కడ మన వైజాగ్ విఐపి రోడ్లో అందరికీ తెలిసిందే, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా విచ్చేసి చాలా పోరాటం చెంది పోరాటం చేశాం ఇక్కడ జనసేన పార్టీ తరఫున నాదెండ్ల మనోహర్ గారి నాదెండ్ల మనోహర్ గారి ఆధ్వర్యంలోని. ఆ రోజు మమ్మల్ని అందరినీ బలవంతంగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళి అక్కడ ఎక్కడో కళ్యాణ మండపంలో బంధించడం జరిగింది. ఇప్పుడు ఇది నిన్న ప్రభుత్వం వచ్చింది, నూట అరవై నాలుగు సీట్లతో గెలుచుకున్నాము. జనసేన అయితే హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధించింది. మరి ఇక్కడ ఇక్కడ ఈరోజు వైజాగ్లో ఉన్న విఐపి రోడ్లో అయితే ఈ బ్యారికేడ్స్ అనేవి అడ్లు తొలగించారు. ఇక్కడ ఏంటంటే అందరూ అనుకోవచ్చు ఇప్పుడు బ్యారికేడ్స్ లేకపోతేనే బాగుందని. నేను ఎక్కడో ఉంటాను, నాకేం తెలుస్తుంది ఇక్కడ కష్టం. ఇక్కడ నేటివ్స్ని అడగండి, ఇక్కడ టింపనీ స్కూల్కి వెళ్ళేవారిని అడగండి. మేము పోరాటం చేసినప్పుడు అక్కడ సివిలియన్ ఒక అతను టిం టింపనీ స్కూల్లో మీకు ఇబ్బంది కలుగుతుందని సివిలియన్స్కి పోరాటం చేయాల్సిన అవసరం ఏంది? వాళ్ళ బాధ, వాళ్ళ వేదన నిన్నంతా పదమూడో తారీఖున ఓటింగ్లో చూపించారు. నిన్న అది మనకి తెలియజేయడం జరిగింది మా విన్ విన్ ద్వారా. నూట అరవై నాలుగు సీట్లలోని ఇదేంటంటే రెండు వేల తొమ్మిదిలో కూడా కూటమి ఉంది, రెండు వేల పద్నాలుగులో ఒక కూటమి ఉంది, రెండు వేల ఇరవై నాలుగులో కూటమి వచ్చింది. ఎప్పుడు లేని మెజార్టీ ఎందుకు వచ్చిందంటే ఇది ప్రజా తీర్పు, ప్రజా వ్యతిరేకం, గత ప్రభుత్వం మీద ప్రజా వ్యతిరేకం, ఇది ప్రజల గెలుపు, ఇది ఇది ప్రజా కూటమి గెలుపు.
రైట్, మీ పేరు చెప్పండి.
నా పేరు రాధేశ్యామ్ అండి, నేను ఇరవై వార్డు జనసేన వార్డు ప్రెసిడెంట్.
రైట్, శ్యామ్ గారు, అంటే మేము వచ్చిన తర్వాత ప్రశ్నించడం మొదలు పెడతాం, మా పార్టీ యొక్క పద్ధతులు ఎలా ఉంటాయి మేము చూపిస్తామన్నారు. దానికి మొట్టమొదటిగా మరి ఎంఈబీ ఆస్తులు ఏవైతే ఆ రోజు క్రైస్తవ ఆస్తులు ఆపరించుకున్నారో ఇవన్నీ క్రైస్తవ భూములు. కామన్గా క్రైస్తవ భూములు అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. అలాగే ముస్లిం భూములు కూడా అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. అలాగే దేవాదాయ ధర్మదాయ శాఖ భూములు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. అలాంటి కొనడానికి లేని భూముల్ని మరి కొంతమంది క్రైస్తవుల్ని ఏమార్చి ఆ రోజు అంటే ఈ యొక్క స్థలాన్ని ఆక్రమించుకొని ఈరోజు ఇంత పెద్ద కన్స్ట్రక్షన్ కట్టి దాన్ని ఇబ్బందిగా అంటే వాళ్ళకి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉండడానికి రహదారికి ఇబ్బంది మొత్తం బారికేడ్లు మూయించారు. అంటే దేశ వ్యవస్థనే మార్చారంటారు. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే లాస్ట్ టైం ఎంపీగా ఎంవీవీ గారు వచ్చి మనకి చేసింది ఏం లేదండి. ఏదో డబ్బు బలం ఉందని చెప్పి ఎమ్మెల్యేగా మన వైజాగ్ టైగర్ వెలగపూడి రామకృష్ణ బాబు గారి మీద పెట్టారు. ఇప్పుడే కాదండి, ఇంకో నాలుగు సార్లు కూడా వెలగపూడి గారు గెలుస్తారు. ఇప్పుడు వాళ్ళు ఈ కన్స్ట్రక్షన్ అనేది ముందుకు వెళ్తుందో లేదో ప్రజలే చూస్తారు. ఈరోజు ఈ బార్కెట్స్ అడ్డు తీయడం జరిగింది. రేపు పొద్దున్న ఈ కన్స్ట్రక్షన్ కూడా అది ప్రభుత్వమే చూసుకుంటుంది, ఆ కన్స్ట్రక్షన్ ముందుకు వెళ్తుందో లేదో అనేది. అయినా ఇంత సిటీ సెంటర్లోని ఇంత పెద్ద కన్స్ట్రక్షన్స్ అంటే ఇక్కడ ఎంత ఇది రేపు ఎంత ఈ కన్స్ట్రక్షన్ జరిగితే రేపు పొద్దున్న మళ్ళీ ఇది బ్యా బ్యారికేషన్ చేసే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఇక్కడ నేటివ్స్కి చాలా ఇబ్బంది అవుతుంది ఇక్కడ బ్యారికేషన్ చేస్తే. ఇక్కడ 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 యూటర్న్ కొట్ట ఇక్కడ ఏపీ రోడ్లోకి వెళ్ళకపో వెళ్ళలేక వెళ్ళలేని పరిస్థితి ఉంది. సంపత్ వినాయక్ టెంపుల్ దగ్గర యూటర్న్ కొట్టుకో కొట్టుకోవాల్సి ఉంది. ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి రావాల్సి ఉంది. సాయంత్రం ఆరు గంటలైతే మీరు గమనించండి, ఇక్కడ మన సిరిపురం సర్కిల్ నుంచి అన్ని రాంగ్ రూట్లే. విఐపి రోడ్ నుంచి సిరిపురం సర్కిల్ నుంచి రాంగ్ రూట్లో వచ్చినవి ప్రమాదాలకు గురి గురి గురయ్యే అవకాశం ఉంది. అది మాత్రం ఖచ్చితం. ఇప్పుడు అందరూ నిర్లక్ష్యంగా ఉంటారు. రేపు పొద్దున్న ప్రమాదం గురైన తర్వాత ఆ రోజు ఖజానా జ్యువెలర్స్ దగ్గర పిల్లలకి యాక్సిడెంట్ అయింది, అలాంటిది మళ్ళీ రిపీట్ అవ్వకూడదంటే ఇది ఈరోజు తెరాలి. పీతలమూర్తి గారు ఆధ్వర్యంలో తెరిచాము. ఇలాంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ అవ్వకూడదంటే కూటమి ప్రభుత్వం మళ్ళీ వాళ్ళు రెండు వేల ముప్పై నాలుగులో ట్రై చేసుకుంటే అవకాశం ఉంది. లేదంటే మళ్ళీ వచ్చిన ఒక ఇరవై ఏళ్ళ తర్వాత ట్రై చేసుకోవడమే, మళ్ళీ వచ్చే ఛాన్స్ లేదు. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి తగ్గించారు. మీరు ప్రజలు గమనించారు, ప్రజలు చూస్తున్నారు. ప్రజలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా కరెక్ట్గా పనిచేస్తే మళ్ళీ అధికారంలోకి వస్తారు. లేదు అంటే ఏ ప్రభుత్వానికైనా ఇది తప్పదు.
రైట్ అండి. కూటమి ప్ర ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం ఇది ప్రారంభం అంటారా? ఈ యొక్క పరిణామం ప్రారంభం అంటారా?
యాక్చువల్గా అధికారంలో రాకముందు నుంచే దీని మీద మేము యుద్ధం చేయడం జరిగిందండి. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది సక్సెస్ చేయించుకోగలిగాము. ఎందుకంటే మనం స్వేచ్ఛ జీవితం అనేది గత ఐదేళ్ళ నుంచి లేదండి. నిన్నటి వరకు ఇలా సంఖ్యలు ఉన్నాయి. ఈ నిన్న సాయంత్రము నిన్న సాయంత్రం నుంచి సంఖ్యలు తెగిపోయి చాలామంది ఇప్పుడు ఆటో వాళ్ళని కనుక్కున్నారు కదండి, చాలామంది మనసులో ఫ్రీగా ఫీల్ అవుతున్నారు. మనకి గాలి లేకపోయినా ఆడొచ్చు, కానీ ఎవడో గట్టి ప ఆ సినిమాలో ఉంటుంది కదా అత్తరింటి దారిలో గట్టి పట్టించుకుంటే ఏంటి అని చెప్పి ఒక డైలాగ్ ఉంటుంది. ఎవరికి మన పవన్ కళ్యాణ్ గారికి కమీడియన్ కమీడియన్కి ఉంటుంది, గట్టి పట్టేసుకుంటే ఎలా ఉంటుందో తెలుసా అని. నిన్నంతా వెనకతల నుంచి ఎవరో గట్టి పట్టేసుకున్నట్టుంది. కానీ ఇప్పుడు వైజాగ్లో చాలా గాలి వీస్తూ గాలి వీస్తుంది, కానీ చాలా ఇబ్బందికరంగా ఉండేది ముందు ప్రభుత్వంతో. నిన్న నుంచి అందరూ చాలా రిలాక్స్డ్గా ఉన్నారు. అంతెందుకంటే మేము రోడ్డు మీద వెళ్ళినప్పుడు
అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సంఖ్యలు వీడే అంటారా?
ఆంధ్రప్రదేశ్ ప్రజలకి సంఖ్యలు విడిచి విడి ఎవరు విడిపించలేదండి, ప్రజలే సంఖ్యలు విడిపించుకున్నారు. ప్రజలే సంఖ్యలు అది ఓటు ద్వారా ఓటు ఓటు అనే ఆయుధాన్ని ప్రజలు వాడుకున్నారు కాబట్టి ప్రజల్లో వాళ్ళంతలో వాళ్ళే సంఖ్యలు తెంపుకొని బయటకు వచ్చి ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చేసి ఇచ్చి అలాగే ఇరవై ఒక సీట్లు ఎంపీ సీట్లు ఇచ్చి ఇది ప్రజా కూటమి అని అని చెప్పి ప్రజా కూటమి అని చెప్పి ప్రజలే తేల్చేశారు.
రైట్, మరి శ్యామ్ మరి ఒకటే చెప్తున్నారు, ఎందుకనంటే మరి కామన్ పీపుల్ అన్నా మరి వాళ్ళు ఒక పక్క పార్టీకి పనిచేస్తూ కూడా వాళ్ళు ఒకటే అంటున్నారు, ఏదేమైనప్పటికీ కూడా ఇది ప్రజా యొక్క తీర్పు అని అంటున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు సంఖ్యలు ఏవైతే వేయబడ్డాయి వైసీపీ అనే సంఖ్యలు అవి ప్రజలకు ప్రజలే మరి ఓటు అనే మన ఓటు అనే ద్వారా ఓటు ద్వారా వాళ్ళు విడిపించుకున్నారని, ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటివి శుభపరిణామాలని అంటే ఇలాంటివి అధికారులైన నాయకులనే వాళ్ళు చేయకుండా ఉంటే మంచిదని, ఇక చేస్తే ఇటువంటి పరిమాణాలే ఏర్పడతాయని వారు తెలియజేస్తారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.